మా రత్నలహరి ఛానల్ మిమ్మల్ని వింత ఊరు గురించి వినడానికి ఆహ్వానిస్తుందండోయ్. కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్. వెనకటికెవరో చావే లేని చావిడి చూపించమన్నట్ట. అలాగే వితంతువే లేని ఊరుందంటే వింతగా ఉందా? వింతనుకున్నా సరే ఉందంటే ఉంది. వెళ్దామా మరి తెలుసుకోవడానికి? వివాహం తర్వాత భర్త మరణిస్తే ఆ స్త్రీని వితంతువుగా పరిగణిస్తారు. ఆమెను అశుభ వ్యక్తిగా బహిష్కరిస్తారు. కానీ ఒక వర్గానికి చెందిన మహిళలు తమ భర్త మరణించిన పదవ రోజున తిరిగి వివాహం చేసుకుంటారు. ఏంటి ఇది వినగానే షాక్ అవుతున్నారు కదా? ఎక్కడా ఏంటనా ఈ ఆచారం? మన భారతదేశంలోనేనండి. మన భారతదేశం విభిన్న సంప్రదాయాలకు నిలయం కదా. మన దేశంలో వివాహాలు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క సంప్రదాయం ప్రకారం జరుగుతాయి. వారి కులం, మతం ప్రకారం వారి ఆచారాలను అనుసరించి వివాహాలు జరుగుతాయి. ముఖ్యంగా మధ్యప్రదేశ్లోని మాండ్లా జిల్లాలో ఇలాంటి సంప్రదాయం ఉందట. ఇక్కడి గిరిజన మహిళలు తమ భర్తలు మరణించిన తర్వాత వితంతువుగా ఉండనే ఉండరట. సంప్రదాయం ప్రకారం ఇక్కడి మహిళలు తమ భర్త మరణించిన పదవ రోజునే తిరిగి వివాహం చేసుకోవాలట. ఈ మహిళలు తమ కుటుంబానికి చెందిన మరొక వ్యక్తితో తిరిగి వివాహం చేసుకుంటారట. ఆ పురుషుడు భర్త సోదరుడు కావచ్చు, లేదా వారి కుటుంబంలోని ఎవరైనా కావచ్చు. ఆ మహిళ మరలా వివాహం చేసుకోవడానికి ఎవరూ అందుబాటులో లేకుంటే అందుకు మరో పరిష్కారం కూడా చూపిస్తారట. అలాంటి స్త్రీకి ఒక ప్రత్యేకమైన వెండి కంకణం ధరింపచేస్తారట. ఈ కంకణం ధరించిన తర్వాత ఆమెను వివాహిత మహిళగా పరిగణిస్తారట. ఈ కంకణాన్ని పోట అంటారట. బోర్డు తెగవారు నేటికి ఈ సంప్రదాయాన్ని పాటిస్తున్నారట. అద్ది వింత ఊరు సంగతి. ఇప్పటికి వెళ్ళండి వెళ్ళండి. మరో విషయం సిద్ధం చేశాక కలుద్దాం, సరేనా?